ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్తలు. రాత్రికి రాత్రే ప్రభుత్వం దగ్గర నుంచి సంచలన ఉత్తర్వులు అయితే విడుదల కావడం జరిగిందండి. ఆర్థిక శాఖ కీలక ఆదేశాలు. ఒక్కొక్కటిగా ఉద్యోగులకి సంబంధించి పెండింగ్ సమస్యలన్నీ కూడా క్లియర్ చేసుకుంటూ ప్రభుత్వం అయితే ముందుకు వెళ్తుంది. రాబోయే 3 నెలల్లో ఏపీలో ఎలక్షన్స్ జరగబోతున్నాయి. సో ఇందులో భాగంగా మనకి ఇంకా ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి అన్ని అంశాలను క్లియర్ చేసే పనిలో ప్రభుత్వం అయితే పడిందండి. సో మనకి రేపే క్యాబినెట్ భేటీ ఉంది. ఈ క్యాబినెట్ భేటీలో భాగంగా ఉద్యోగులకి సంబంధించి DA, DR, 11th PRC బకాయిలకు సంబంధించి చెల్లింపులు జరిగే విధంగా అప్డేట్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నట్లుగా మనకి అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో బకాయిలు సకాలంలో జమ కావాలని ఎవరైతే భావిస్తున్నారో, సో ఈ నెలలోనే బకాయిలు జీతాలతో పాటుగా జమ కావాలని భావిస్తున్నారో వారందరూ కూడా లైక్ చేసి సపోర్ట్ అయితే తెలియజేస్తారని ఆశిస్తున్నాం. సో ప్రభుత్వం రాత్రికి రాత్రే సంచలన జీవోని రిలీజ్ చేయడం జరిగిందండి. కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ మార్గదర్శకాలు జారీ చేసినటువంటి ఆర్థిక శాఖ రేపటి నుంచి సాఫ్ట్వేర్లో నమోదు ప్రక్రియ అయితే చేపడతారు. హెల్ప్ డెస్క్ కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. కొన్ని సంవత్సరాలుగా కాంట్రాక్ట్ ఉద్యోగులు తమ రెగ్యులరైజేషన్ కొరకు ఎదురు చూస్తూ వస్తున్నారు. అట్టి వారి ఉద్యోగులందరికీ కూడా శుభవార్త ప్రకటించింది. కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులరైజేషన్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం బుధవారం మార్గదర్శకాలు విడుదల చేయడం జరిగిందండి. సో ఈ మేరకు రాష్ట్ర ఆర్థిక శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నెల 15వ తేదీ నుంచి కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ కోసం ప్రత్యేకంగా డిజైన్ చేసినటువంటి సాఫ్ట్వేర్లో నమోదు ప్రక్రియ అయితే మొదలవుతుంది. సంక్రాంతి లోపు అర్హత కలిగిన ఉద్యోగులందరినీ కూడా శాశ్వత ప్రాతిపదికపై రెగ్యులరైజేషన్ చేసేలా అవసరమైన శాఖాపరమైన చర్యలు తీసుకుంటున్నామని ఆర్థిక శాఖ ఉత్తర్వుల్లో వెల్లడించింది. దరఖాస్తు నమూనా, ఉద్యోగ వివరాలకు సంబంధించి సాంకేతిక అంశాలను నివృత్తి చేసేందుకు తోడ్పడే చేసేందుకు ప్రత్యేకంగా హెల్ప్ డెస్క్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సాంకేతిక అంశాలపై APCFSS project lead mobile number డొమైన్కు సంబంధించిన అంశాలపై ఈ నెంబర్లకు సంప్రదించవచ్చు. ఇటీవలే కాంట్రాక్ట్ ఉద్యోగులుగా చేస్తున్న వారి సర్వీసులను క్రమబద్ధీకరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు ఆర్థిక శాఖ స్పెషల్ గైడ్లైన్స్ విడుదల చేయడం జరిగిందండి. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీని నిలబెట్టుకుని కాంట్రాక్టు ఉద్యోగుల జీవితాల్లో వెలుగులు నింపారని Andhra Pradesh government employees federation chairman Kakarla Venkatarama Reddy, secretary general Arava పాల్ను మీడియాకు ప్రకటన విడుదల చేయడం జరిగింది.